Super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన సంక్రాంతికి రిలీజ్ అయిన మూవీ గుంటూరు కారం. ఈ సినిమాకి థియేటర్ లో యావరేజ్ టాక్ వచ్చింది. అయితే ఓటీటీలో మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ ఈ మూవీని బాగానే ఆస్వాదిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ సినిమాని ఓటీటీలో రిలీజ్ చేశారు. ఇండియన్ స్టార్ క్రికెటర్, స్పిన్ దిగ్గజం ravichandranashwin తాజాగా ఓ ఇంటర్వ్యూలో గుంటూరు కారం సినిమాపై ప్రశంసలు కురిపించాడు. ఈ సినిమాని తాను బాగా ఎంజాయ్ చేశానని అన్నారు. ఈ మూవీలో సాంగ్స్ కి mahesh babu, sreeleela అద్భుతంగా డాన్స్ చేశారని అన్నాడు. మీరు చూడకపోతే యూట్యూబ్ లో guntur karam సాంగ్స్ టైప్ చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అంటూ ఇంటర్వ్యూలో చేసిన జర్నలిస్ట్ కి సజెస్ట్ చేశారు. అశ్విన్ తమిళియన్ కావడంతో తెలుగు సినిమాలని కూడా రెగ్యులర్ గా చూస్తూ ఉంటాడు. ఇక్కడి స్టార్ హీరోలను కూడా అభిమానిస్తుంటారు. అప్పుడప్పుడు తెలుగు క్రికెటర్స్ తో ముచ్చటించే సమయంలో సినిమాల గురించి ఎక్కువగా ravichandranashwin డిస్కషన్ పెడుతూ ఉంటారు. గతంలో హనుమ విహారీతో మాట్లాడుతూ తెలుగు సినిమాల గురించి చర్చించిన వీడియో వైరల్ అయింది. మరోసారి గుంటూరు కారం సినిమాపై ravichandranashwin ప్రశంసలు కురిపించడం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సూపర్ స్టార్ అభిమానులు వీడియోని ట్విట్టర్, ఫేస్బుక్ లో షేర్ చేసి వైరల్ చేస్తున్నారు. థియేటర్స్ లో యావరేజ్ అయిన మూవీకి ఓటీటీలో ఆదరణ వస్తూ ఉండడం నిజంగా విశేషమని చెప్పాలి. గుంటూరు కారం మూవీ చూడదగిన మూవీ అని, కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేశారని సోషల్ మీడియాలో ఇప్పుడు వినిపిస్తోంది. ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్లడం వలన guntur karam movie regular audience కి కనెక్ట్ కాలేదని కామెంట్స్ పెడుతున్నారు.